అన్నదాన ప్రభువే. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా శ్రీ జ్ఞాన సరస్వతి బాసర్ మందిరం నుండి శబరిమల వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. ఈరోజు మహాపాదయాత్ర భాగంలో నలభై ఒక్కవ రోజు. ఈరోజు భిక్షదాతగా పరుచూరి సుధాకర్ గారు, వారి భార్య ఉషారాణి, వారి కుమారులు భరత్ సాయి, వారి వారి కూతురు భావన, వీరు ఈరోజు ఇక్కడ భిక్షదాతగా నిలిచిన స్వామి. వారికి అయ్యప్ప ఆరు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుతున్నాము స్వామి. ఓం శ్రీ స్వామియే మయ్యప్ప దైవమే.